దేవునికి అసాధ్యమైంది ఏది? ఆయన ఏదని చేస్తాడు. నువ్వు అడగాలి. ఈ ఆరాధనలో నువ్వు అడుగు, నీ సమస్య ఏంటో చెప్పు. అయ్యా నా బిడ్డ వివాహం కోసం, అయ్యా నా బిడ్డ ఆరోగ్యం కోసం, అయ్యా నా గృహం లేదు, లేకపోతే నాకు స్వస్థత లేదు, అయ్యా నాకు పరిస్థితులు ఇలా ఉన్నాయి, నువ్వు చెప్పితే ఈరోజు దేవుడు నీకు సహాయం చేస్తాడు.
ఎంత ప్రేమ!
నిన్ను అడుగుతున్నాడు,
నీ తల్లి అడగల.
ఇరవై ఐదు సంవత్సరాలు నేను సేవకు వచ్చి ఇరవై ఐదు సంవత్సరాల్లో మీరు ఎలా ఉన్నారు అని అడగటం మాకు తెలియదు. తింటున్నారా, తినటం లేదా, ఎలా ఉన్నారు, మీ కుటుంబం ఎలా ఉంది, మీ పరిస్థితి ఎలా ఉంది, మీ సేవ ఎలా ఉంది, మీ జీవితం ఎలా ఉంది, మీరు అన్ని సక్రమంగా తింటున్నారా, శుభ్రంగా బతుకుతున్నారా అని ఎప్పుడు నా తల్లి కానీ నా తండ్రి కానీ ఇరవై ఐదు ఏళ్ళలో నన్ను అడగటం తెలియదు.
కానీ ప్రతిరోజు దేవుడు అడుగుతాడు, నీకేం కావాలో చెప్పు. నేను దేవునితో చెప్తానండి, ప్రభువా నాకు ఇది కావాలి,
ప్రభువా ఈ అవసరతలో నేను ఉన్నానయ్యా. ఆయన ముందు కూర్చొని ఇద్దరు ఏడుస్తామండి.
నిజంగా ప్రియులారా, ఆకలితో పడుకున్న రోజులు ఉన్నాయి,
ఇరవై ఐదు సంవత్సరాలు చిరిగిపోయిన బట్టలు కట్టుకొని రోడ్ల మీద నిలబడిన రోజులున్నాయి.
కానీ మనుషుల్ని అడగలేదు, దేవుణ్ణి అడిగా.
మేము అడగగానే దేవుడు ఏదో ఒక రీతిగా ఎవరినో ఒకరిని ప్రేరేపిస్తాడు. ఎక్కడి నుంచైనా సరే మా అక్కర తీర్చబడుద్ది,
మా అవసరత తీర్చబడుద్ది. కారణం, మేము కలిగి ఉన్న దేవుడు మా అక్కర్లన్నీ తీర్చే దేవుడై ఉన్నాడు. ఈరోజు అదే చెబుతున్నాను, నీకేం కావాలి? మనుషుల దగ్గరకు వెళ్ళకు,
స్నేహితుల దగ్గరకు వెళ్ళకు, మనుషుల్ని ఎప్పుడు అడిగినా, మనుషుల దగ్గర ఎప్పుడు చేయి చాచినా
వాళ్ళు అవమానపరుస్తారు. ఖాళీ చేతులతో వస్తావు, ఖాళీ చేతులతో తిరిగి వస్తావు. దేవుని దగ్గర చేయి చాచు, నువ్వెప్పుడు ఖాళీ చేతులతో తిరిగి రావు.